ఈరోజు మండల పరిషత్ ఆదర్శ ప్రాథమిక పాఠశాల కొత్తగా నిర్మించినటువంటి గదులకు ప్రారంభోత్సవానికి వచ్చినప్పుడు స్వాగతం పలికినటువంటి అధికారులకు, ముఖ్యంగా చిన్నారులకు, తెలుగుపేట గ్రామ ప్రజలకు, చుట్టుపక్కల నుంచి వచ్చినటువంటి బుడదజంగాల కాలనీ ఇక్కడికి వచ్చినటువంటి మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, పోలీస్ వారికి, పత్రికా విలేకరులకు, అదేవిధంగా అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. అధికారంలోకి వచ్చిన తర్వాత శ్రీ నారా లోకేష్ బాబు గారు ఈ యొక్క విద్యార్థిని విద్యార్థులకు కానీ సులువైన పాఠశాలలో వసతులు కల్పించాలనేటువంటి ఉద్దేశంతో పెండింగ్ ఉండే పనులన్నీ కూడా మొదలు పెట్టడం జరుగుతూ ఉంది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఈ యొక్క విద్యాశాఖలో అనేకమైన మార్పులు చేస్తూ తల్లిదండ్రుల సూచనల మేరకు, అదేవిధంగా అధ్యాపకుల సూచనల మేరకు కూడా త్వరలోనే కొన్ని సంస్కరణలు తీసుకురాబోతా ఉన్నాము. ముఖ్యంగా నేను ఇక్కడ ఉన్నటువంటి టీచర్లకు కానీ, అధికారులకు కానీ, హెడ్ మాస్టర్లకు ఒకటే కోరుకుంటా ఉన్నా, మీరు ఏదైతే విద్యను చెప్పి వాళ్ళకి చెప్తారో మీరు తీసుకునేటువంటి నిర్ణయాల వలన, మీరు చెప్పేటువంటి విద్య వలన ఈ చిన్నారుల భవిష్యత్తు అంతా కూడా ఆధారపడి ఉంటుంది. ఈ చిన్నారుల భవిష్యత్తు తీర్చిదిద్దాలంటే ఒక గురువులతోనే, ఒక ఉపాధ్యాయులతోనే కాదు, తల్లిదండ్రులు కూడా ముఖ్యంగా పిల్లలు ఎన్ని గంటలకు వస్తున్నారు, ఎక్కడ చదువుతున్నారా లేదా, ఇంటికి వచ్చినప్పుడు వారి టైం టేబుల్ ప్రకారం కూడా వారికి ఇచ్చినటువంటిది ఇంటికాడ కూడా పిల్లలు కూర్చొని చదివించాల్సిన బాధ్యత తల్లిదండ్రులకు ఉంది. ఎప్పుడైతే తల్లిదండ్రులందరూ కూడా వారు బాధ్యత తీసుకొని వాళ్ళ పిల్లల చదువు పట్ల వాళ్ళు ఎప్పుడు శ్రద్ధ కనపడతారో ఆ పిల్లలు కూడా ఖచ్చితంగా కూడా ప్రతిభావంతులు అవుతారని కూడా తెలియజేస్తా ఉన్నాను. చిన్నారులు ప్రతిభావంతులు కావాలంటే చిన్న ఆటలు పాటలతో పాటు చదువు కూడా ముఖ్యం కాబట్టి తల్లిదండ్రులు కూడా తీసుకోండి, ఖచ్చితంగా తీసుకొని రాబోయే కాలంలో వచ్చే సంస్కరణలు కూడా అందరికీ కూడా ఉపయోగపడంగా ఉంటాయని చెప్పి విద్యాశాఖలో మార్పులు వస్తున్నాయని చెప్పి తెలియజేయడానికి చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన తల్లిదండ్రులు మరొక్కసారి మీ పిల్లల పట్ల శ్రద్ధ పెట్టి వారి బాగోగులు చూసుకోవాల్సిందిగా కోరుకుంటూ, అదేవిధంగా అనేక కార్యక్రమాలు ఉండడం వల్ల ఇక్కడ ఇంకా ఎక్కువసేపు ఉండలేకపోతున్నాను. మన డిఎస్సిను ఈడ ఒక్క షెడ్డుది ఏదో అడిగినారు వాళ్ళు, మన దాంట్లో ఫండ్స్ ఉన్నాయా, దాంట్లో ఏం లేవా?
అవును సార్. సార్, డిఎంఎఫ్ తర్వాత డిఎంఎఫ్
ఇది కూడా రూమ్ కాదన్నా, ఇది కూడా రూమ్ కాదు, లోపల
ఏది అంటే పనికిరాదు అది,
ఓల్డ్ రూమ్ సార్ అది.
లేదండి, కింద ఉంది ప్రస్తుతం
దాన్నే కిచెన్ సెట్ చేద్దామని అనుకుంటున్నాం సార్. అవుతుంది సార్, ఒక 4 lakhs అట్లా అవుతుంది సార్.
ఓన్లీ కిచెన్ షెడ్ అంటే రేకులు తీస్తే కూడా అంత వస్తుందా?
అవును సార్, అంటే డైనింగ్ టైప్ వేయాలి సార్ వాళ్ళకి పిల్లలు.
ఎక్కడ ప్లేస్ ఉంది దానికి?
అదే అది పగలగొట్టేయాలి సార్.
దానికంటే అది స్కూల్కు దీనికి పనికి వస్తుంది కదా,
అంటే అది క్లాస్ రూమ్ పనికిరాదు సార్, అది డౌన్ అయింది సార్ అంత.
క్లాస్ రూమ్ గురువు పనికిరాదా?
అది పాతది సార్, అది ఓల్డ్ది.
అంటే దానికైనా కిచెన్ కన్నా పనికి వస్తుందా?
కిచెన్ చేయొచ్చు సార్, కిచెన్ పనికి వస్తుంది.
డైనింగ్ కిచెన్కు
పైన రెండు రూములు అట్లే ఉన్నాయి సార్. అవి పైన వేసేస్తే కనుక క్లియర్ అవుతుంది.
పైన 2 అడిషనల్ రూమ్స్ అడుగుతున్నారు క్లాస్.
అంటే వేసినారా వేయలేదా?
లేదు, ఇప్పుడు మొత్తం 4 వేసాం సార్.
పిల్లర్స్ ఒకటి అయినాయి సార్, పిల్లర్స్
స్ట్రక్చర్ ఎంత ఉంది మీ స్ట్రెంత్ ప్రతాప్?
200 సార్. అంటే ఇవే ఆ పైవి రెండు అయితే సరిపోతాయి.
కాకుండా మీ సమక్షంలోనే మాకు హై స్కూల్ కూడా కావాలి సార్. ఈ తెలుగుపేట ఏరియా.
ఏది చూద్దాం ఒక్కసారి మీరు ప్రపోజల్ పెట్టండి, మీరు రాసి.
సరే సార్.
విద్యా కమిటీ చైర్మన్ ఎవరు ఇక్కడ? ఏమ్మా తల్లి బాగా చెప్పి చూస్తున్నావా?
ఈ జమ్మయ్య కూడా సార్, మొన్నటి వరకు జమ్మయ్య ఉన్నాడు, మన జమ్మయ్య.
నువ్వు ఉన్నావా? సరే, ప్రపోజల్ అయితే 2 రూములు పెట్టండి. దీన్ని ఏదైతే చూసుకుని దీని కిందకి కిచెన్కి మాడిఫై చేయండి.
మాడి అలాగే.
ఓకేనా? అవి 2 ప్రపోజల్ పెట్టండి డిఎంఎఫ్లో పెట్టేస్తే అక్కడికి సరిపోతే 2 పెట్టేస్తే పైన
సరిపోతుంది సార్.
అదే అదే అంతా ఉన్నాయి
అంటే పైకి మెట్లు ఉన్నాయి, దీని మీదకి
ఉన్నాయి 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 సార్.
సార్, బాగా 5-6
ఉన్నాయి కదా, ఓన్లీ
కింద రెండు పైన రెండు ఉన్నాయి సార్. ఇప్పుడు మళ్ళీ పైకి మెట్లు ఉన్నాయి సార్.
మెట్లు కూడా ఆల్రెడీ వేసి పెట్టారు సార్.
పైకి మెట్లు ఉన్నాయి.
పిల్లర్స్ కూడా రెంటల్ లెవెల్ వచ్చింది సార్.
అంటే రెండు క్లాస్ రూమ్స్కు చేయాలి సార్ పైన.
ఎస్టిమేషన్ వేసి ఇచ్చేయండి, డిఎంఎఫ్లో పెట్టేయండి, చెప్పి పిలుస్తాం. అదేవిధంగా ఇక్కడికి వచ్చినప్పుడు తెలిపేటువంటి మీ యొక్క స్వాగతం పలికిన అందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జన్మభూమి.